ఏలూరు జిల్లా కుక్కునూరు మండలం అమరవరం అటవీ రేంజ్ పరిధిలోని వీరంజం బీట్లోని కొండపల్లి గ్రామ సమీపంలోని రిజర్వ్ ఫారెస్ట్ లో ఉన్న అటవీ భూమిపై కొందరు కన్నేసి అడవిలో ఉన్న ఎన్నో ఏండ్ల నాటి ఇక భారీ చెట్లను నరికివేసి సుమారు మూడు ఎకరాల భూమిని కబ్జా చేసేందుకు ప్రయత్నిస్తున్న సంబంధిత అటవీ శాఖ అధికారులు.
పట్టించుకోవడం లేదని, ఇదంతా స్థానికంగా విధులు నిర్వహిస్తున్న ఫారెస్ట్ సిబ్బందికి తెలిసే జరుగుతుందని, రిజర్వ్ ఫారెస్ట్లోని ఎండ్ల నాటి చెట్లను పంటల సాగు పేరుతో కొందరు ఆక్రమార్కులు నేల కూలుస్తుంటే స్థానికంగా విధులు నిర్వహిస్తున్న అటవీశాఖ అధికారులకు సమాచారం ఇస్తే సమాచారం ఇచ్చిన వారి వివరాలను ఆక్రమణలకు పాల్పడుతున్న వ్యక్తులకు చెప్పి ఇబ్బందులకు గురి చేస్తున్నారని, అడవికి దారబంధాలు తలుపులు ఉన్నాయా మేము కాపలా కాయడానికని అడ్డం తిరుగుతున్నారని పలువురు వాపోతున్నారు. అడవులను సంరక్షించాల్సిన అధికారులు అటవీ భూముల ఆక్రమణకు గురవుతున్నా ఏమీ పట్టనట్లుగా వ్యవహరిస్తున్న తీరు పలు అనుమానాలకు తావిస్తుంది. ఇప్పటికైనా జిల్లా ఉన్నతాధికారులు స్పందించి విధుల్లో అలసత్వం వహిస్తున్న అటవీ అధికారులపై చట్టపరమైన చర్యలు తీసుకోవడంతో పాటుగా అటవీ భూముల ఆక్రమణకు అడ్డుకట్ట వేయాలని పలువురు కోరుతున్నారు.